మరి చివరిలోకి వచ్చిన తర్వాత పరలోక రాజ్యం. పరలోక రాజ్యం ఎప్పుడు చేశారండి? ఎప్పుడు సృష్టించారు చెప్పండి? అంతా అయిపోయినాక చివరిలో సృష్టించారా? సృష్టి అంతా సృష్టించక మునిపే పరలోక రాజ్యాన్ని దేవుడు సృష్టించారండి. సామెతలు 8వ అధ్యాయం 31వ వచనం చూడండి. సామెతలు 8వ అధ్యాయము 31వ వచనం. ఆయన కలుగు చేసిన పరలోకమును బట్టి సంతోషించుచు నరులను చూసి ఆనందించుటని. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరలోక రాజ్యాన్ని ఎప్పుడో సృష్టించారు దేవుడు. నరులను చూసి దేవుడు సంతోషిస్తూ ఉన్నాడు. మరి చివరికి పరలోక రాజ్యానికి యేసు ప్రభుని విశ్వసించిన ప్రతి ఒక్కరు కూడా దేవుని రాజ్యమే. దేవుని రాజ్యంలో యేసయ్యే దానికి వెలుగు, దేవుడే దానికి ఆలయం. ఇక్కడ ఆలయాలు ఎన్నో ఉంటాయి, కానీ అక్కడ ఆలయం ఎవరయ్యా అంటే యేసుప్రభు వారే. మరి అక్కడ మనకు సూర్యుడు ఉంటాడు, చంద్రుడు ఉంటాడు. అక్కడ సూర్య చంద్రులైనను ఎవరు కూడా ఉండరు పిల్లరా. అక్కడ రాత్రులు లేదు, రాత్రి లేదు, అంతా పగలే. అందుకని గుమ్మములు వేయబడవు. తలుపులు వేసుకోరు, ఎప్పుడు తెరిచి ఉంచుతారు. భూలోకంలో తలుపులు తెరిచి ఉంచితే ఏమవుద్ది? వస్తువులు ఒకటి ఉండదు తిరిగి వచ్చేవరకు. దేవునికి స్తోత్రం చేయండి. హల్లెలూయా, ప్రైజ్ the lord. భూరాజులు తమ మహిమను తీసుకొని వత్తురు. ఇది వివరిద్దామని ఈరోజు ఈ ప్రసంగం చెప్పాను ప్రియులారా. దేవునికి స్తోత్రం. Hallelujah, praise the Lord, praise the Lord. పరలోక రాజ్యం ఎక్కడికి వస్తుందండి చెప్పండి? వివరంగా మాట్లాడుకుందాం. పరలోక రాజ్యం ఎక్కడికి వస్తుంది? ఒక ఆయన ఎవరో చెప్తుంటే విన్నా, భూలోకం అంట పక్క జరిపి పరలోకాన్ని దాన్ని పక్కన పెడతారంట దేవుడు. దేవుడు నమ్మదగ్గ మాటనా? పరలోకం ఎక్కడ? పరలోకం అండి ఇక్కడ అన్నారు చూడండి, ఇక్కడ ఒక మాటలో తెలిసిపోద్ది. ఇక్కడ ప్రకటన 21వ అధ్యాయము 24వ వచనం చూడండి ఒకసారి, క్లియర్గా ఉంటుంది. ప్రకటన 21వ అధ్యాయము 24వ వచనం.
గొర్రె పిల్లయే దానికి దీపము. ఇది పరలోక రాజ్యానికి. జనములు దాని వెలుగునందు సంచరింతురు, భూరాజులు తమ మహిమను దానిలోకి తీసుకుని వస్తారు. హల్లెలూయా, ప్రైజ్ the lord. పరలోకం అన్నారు, ఇక్కడ భూరాజులు అంటున్నారు. ఇక్కడ పరలోకం అన్నారు, ఏమండి? పరలోకం అన్నారు, ఇక్కడ భూరాజులు కూడా అన్నారు. భూరాజులు తమ మహిమను తీసుకుని వస్తారు. అవునా? అంటే ఏంటన్నమాట, అక్కడ పరలోకము ఉంది, ఇక్కడ భూలోకము ఉంది. భూలోకము దేవుని చేత సృష్టించబడిన భూలోకము ఎప్పటికీ నశించిపోదు. దేవునికి స్తోత్రం. మరి పరలోకం ఎక్కడుంది? ఉదాహరణ చెప్తా మీకు తెలిసేలాగా. ధర్మశాస్త్రం ఎక్కడ స్థాపించబడింది? ధర్మశాస్త్రం, మోషే ధర్మశాస్త్రం ఎక్కడ ఇచ్చారు తెలుసా? పర్వతం మీద ఇచ్చారు. ఎక్కడ? ఏ పర్వతం? ఏ పర్వతం అండి? నేనేం చేయాలి? నేను మైకి మొత్తం చర్చి వదిలిపెట్టి పారిపోవాలి. చెప్పండి, మోషే ధర్మశాస్త్రం ఎక్కడ ఇచ్చారు? సీనాయి పర్వతం కదండి. మరి ఆ మాట గుర్తులేదా? సీనాయి పర్వతమేనా మోషే ధర్మశాస్త్రం ఇచ్చింది? సీనాయి పర్వతం. మరి పరలోక రాజ్యం ఎక్కడ దించబడుతుంది? ఆ పర్వతం మీదకే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మోషే ధర్మశాస్త్రం ఎక్కడ ఇచ్చారో అదే పర్వతం మీద పరలోక రాజ్యము దించబడుతుంది. హల్లెలూయా, ప్రైజ్ the lord. అప్పుడు పరలోక రాజ్యం అక్కడ చూస్తూ ఉంటాం, భూలోకంలో ప్రజలందరూ కూడా చూస్తూ ఉంటారు. సీనాయి పర్వతం ఇజ్రాయెల్ ఎక్కడుందనుకున్నారు? ప్రపంచం మొత్తం మీద సెంటర్లో ఉంది, మధ్యలో ఉంది. పరలోక రాజ్యాన్ని చూస్తూ ఉంటారు కొండ మీద, సీనాయి పర్వతం మీద. అప్పుడు ఏం జరుగుద్ది? భూరాజులు ఉన్నారు చూసారా, భూమిని పరిపాలిస్తున్న రాజులు తమ మహిమను పరలోక రాజ్యంలోనికి తీసుకుని వెళ్తారంట. అంతే. అంటే ఈ లోకపు రాజులు, భూరాజులు, భూమిని పరిపాలిస్తున్న రాజులు దేవునితో సంబంధం కలిగించి ఉంటారు, దేవునితో సంబంధం కలిగి ఉంటారు. ఇంకా జనాలు మారు మనసు పొందని జనము ఏం చేస్తారు?
ఏం చేస్తారు? ఆ పరలోక రాజ్యాన్ని అయినా చూసి వీళ్ళు మార్పు చెందుతారనే ఉద్దేశంతో పరలోక రాజ్యాన్ని సీనాయి పర్వతం మీద దేవుడు దించుతారండి. హల్లెలూయా. అది మనకు కనిపిస్తూ ఉంటుంది. పరలోక రాజ్యం ఎంతో బ్రహ్మాండంగా ఉంది, ఆ రాజ్యంలోనికి వెళ్ళాలి అని భూలోకంలో మన జీవితాలను మార్చుకొని దేవునికి అనుకూలంగా జీవిస్తారనే ఉద్దేశంతో కనపడేట్లుగా దేవుడు పరలోక రాజ్యాన్ని పెడతారు పిల్లారా. హల్లెలూయా, ప్రైజ్ the lord. అర్థమైంది అనుకుంటా. అర్థమైన వాళ్ళు చేతుల మీద ఎత్తండి. Hallelujah, praise the Lord, praise the Lord. తమ మహిమ అంటే ఏంటి చూడండి ఒకసారి. యెషయా ఎవరి మహిమ? ఎవరి మహిమ? భూరాజుల మహిమ. యెషయా 60 అధ్యాయం 5వ వచనం చూడండి. నేను రాసుకోవాలా, మీరే చదవాలి. 60వ అధ్యాయము 5వ వచనం. కరెక్ట్గా చదవండి, నేను రాసుకోవాలా? మీరు తప్పు చదివినా నేను అదే అనుకుంటా. నేను 5వ వచనం,
60వ అధ్యాయము 5. నీవు చూచి ప్రకాశింతువు,
మీరు చూసి ప్రకాశించుడి,
నీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును.
మీ గుండె కొట్టుకొనుచు ఉప్పొంగును,
సముద్ర వ్యాపారము నీ వైపు త్రిప్పబడును. వ్యాపారము
సముద్ర వ్యాపారం మీ వైపు త్రిప్పబడును,
త్రిప్పబడును. జనముల ఐశ్వర్యము నీ యొద్దకు వచ్చును.
జనముల ఐశ్వర్యము మీ యొద్దకు వచ్చును.
నీ యొద్దకు వచ్చును.
హల్లెలూయా, Praise the lord.
హల్లెలూయా.
రాజుల పరిపాలన అంతా కూడా, వీళ్ళకి కలిగిన మహిమ గొప్పదనం అంతా కూడా దేవుని దగ్గర పెట్టేస్తారు అంతే. అంటే దేవునికి అనుకూలంగా ఉన్న భూరాజులు అన్నమాట వీళ్ళు. మామూలు ప్రజలేమో ఆ రాజ్యాన్ని చూసి, పరలోక రాజ్యాన్ని చూసి వాళ్ళు మారు మనసు పొంది ఆ రాజ్యానికి వెళ్ళిపోతారు. అర్థమైందా? కనీసం చూసన్నా వీళ్ళకి కనువిప్పు కలుగుద్దేమోనని ఉద్దేశంతో దేవుడు చివరగా ఫైనల్గా ఆ ఏర్పాటు చేస్తూ ఉన్నారు పిల్లారా. దేవునికి స్తోత్రం. అర్థమైందా?